Welcome to Waves Media Telugu. అపోహలు వదంతులు నమ్మొద్దని, సాల్వేషన్ ఆర్మీ ఆస్తుల పరిరక్షణపై అపోహలు వదంతులు నమ్మవద్దని ఆ సంస్థకు చెందిన సభ్యుడు డాక్టర్ జి ఏ బెనర్జీ తెలిపారు. బాపట్ల సాల్వేషన్ ఆర్మీ హై స్కూల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కొంతమంది వ్యక్తులు సాల్వేషన్ ఆర్మీ ఆస్తుల అన్యాక్రాంతం అవుతున్నాయంటూ ప్రచారం చేయటం విడ్డూరంగా ఉందన్నారు. ఆస్తులపై ప్రతి పైసా మా సంస్థ ప్రజలకు ఉపయోగిస్తుందన్నారు. అనుమతులు లేకుండా భవన నిర్మాణం చేపడుతున్నారని అసత్య ఆరోపణ. సంస్థ సంబంధించిన ఆస్తుల పరిరక్షణకు సాల్వేషన్ ఆర్మీ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఇటీవల కమిటీ ఎంక్వైరీలో కూడా మా సంస్థకు సంబంధించిన ఆస్తులు పరిరక్షణ సరి అయినదని వారు కితాబు ఇచ్చారు. ఈ సమావేశంలో సంస్థ సభ్యులు దాసరి శ్యామ్ లివింగ్స్టన్, ఆర్యా కొర్నెల్, మేకతోటి శరత్ ప్రవీణ్, రాజకుమార్, స్త్రీ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
సంఘస్థులకి it is very transparent. ఖర్చు చేసిన దానికి ప్రతి దానికి మన దగ్గర బిల్స్ ఉన్నాయి. Where GST is paid, we have taken GST bills. Where GST is not paid, వాళ్ళు ఇవ్వలేరు. ఇసుకి జిఎస్టీ లేదు, చిప్స్కి జిఎస్టీ లేదు, లేబర్ వర్క్ జిఎస్టీ లేదు. ఇటువంటి వాటికి మేము జిఎస్టీ తేలేం కదండి. లేబర్ డైలీ లేబరర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం జిఎస్టీ బిల్ ఇస్తారు? ఈవెన్ దేనికి, సిమెంట్కి, స్టీల్కి, తర్వాత వుడ్కి, టైల్స్కి, ఇలా మిగతా వాటన్నిటికీ ఎక్కడైతే వాళ్ళు జిఎస్టీ పే చేశారో ట్రేడర్స్, అక్కడ జిఎస్టీ బిల్లే ఉన్నాయి అన్నిటికి కూడా. లేబర్ ఛార్జీ వీటికి జిఎస్టీ ఉండదు, శాండ్కి లేదు, చిప్స్కి లేవు. అవి మేము స్టాంప్ రిసీట్ తీసుకున్నాం. ఎంతైతే పే చేసామో, ఏ రోజు నుంచి ఏ రోజు ఎంతమంది కూలీలు, ఎంత అమౌంట్ అయిందో అది రాసి స్టాంప్తో సంతకం పెట్టి తీసుకున్నాం జరిగింది. పైగా ఆల్మోస్ట్ వెరీ బిగినింగ్లోనే క్యాష్ డ్రా చేయడం జరిగింది. అది క్యాష్ పే చేసిన తర్వాత వెంటనే మళ్ళీ చెక్స్ ద్వారానే ఇస్తున్నాం. పేమెంట్స్ అన్నీ కూడా చెక్స్ ద్వారానే జరుగుతున్నాయి, not by cash, through cheques only.